బానిస దెయ్యం. ఇక్కడ కఠోర దీక్ష చేస్తున్న ఈ మాంత్రికుడి పేరు అబోలా. ఇతడు భూమ్మీద శక్తివంతమైన మాంత్రికుడుగా మారాలనే కోరికతో గృహలో ఉన్న విగ్రహమాతకు పూజలు చేస్తూ ఉంటాడు. ఇలా ఎంతో కాలంగా అతడు పూజలు చేస్తున్నా కూడా అతడి ఆశ ఇంకా నెరవేరలేదు. అయితే ఈ మాంత్రికుడు వద్ద ఒక దయ్యం బానిసగా ఉంటుంది. అందుకు ఆ దయ్యం మాంత్రికుడు చెప్పిన ఏ పనినైనా తూచా తప్పకుండా పాటిస్తుంది.
సుందరి, ఎన్ని రకాలుగా పూజలు చేస్తున్నా ఎందుకని నాకు ఫలితం దొరకడం లేదు?
మీరు చేసే పూజలోనే లోపం ఉందనుకుంటా.
సరిగ్గా చెప్పావు సుందరి. అయితే ఇప్పుడే ఏం చెయ్యాలో నాకు బాగా అర్థమైంది
అని మాంత్రికుడు తిరిగి మంత్రాలు చదవడం మొదలుపెడతాడు. మాంత్రికుడు అలా మంత్రాలు చదువుతూ ఉండగా ఆ దెయ్యం అమాంతం గాల్లోకి లేస్తుంది. అయితే అక్కడేం జరగబోతుందో దెయ్యానికి అర్థం కాదు. అప్పుడు ఆ దెయ్యం విగ్రహమాత ఎదురుగా ఉన్న మంటల్లోకి పడి కాలుతుంటుంది. ఆ సమయంలో దెయ్యం గట్టిగట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఇక కొద్దిసేపటి తర్వాత విగ్రహం నుండి ఒక కాంతి రావడంతో మంటల్లో ఉన్న దెయ్యం బయటకి ఎగిరిపడుతుంది. అప్పుడు మాంత్రికుడు కళ్ళు తెరిచి చూడగా విగ్రహం నుండి కొన్ని మాటలు వినిపిస్తాయి. అవేంటంటే, అబోలా, నీ తెగింపుకు మెచ్చారా? నీ కోరికేంటో అడుగు.
పాహిమాం మాతా పాహిమాం, నీ స్వరం విని నేను ధన్యుణ్ణైపోయాను. నా కోరిక ఏమిటంటే నేను ఈ లోకంలోనే శక్తివంతమైన మాంత్రికుడిగా మారాలి. దానికోసం ఏం చేయాలో చెప్పు మాతా.
అది అంత సులువు కాదు. దానికోసం నువ్వు నాకు నరబలి ఇవ్వాలి. కాబట్టి నువ్వు ఏడు రోజుల పాటు రోజుకి ఒక్కొక్కరిగా నాకు బలి ఇస్తే నువ్వు అనుకున్నది తీరుతుంది.
అలాగే మాత, నువ్వు చెప్పినట్టే చేస్తా. నేను ఎప్పటి నుండో ఈ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను.
అయితే ఎటువంటి పొరపాటు జరగకుండా చూసుకో అని చెప్పిన తర్వాత విగ్రహం నుండి మాటలు రావడం ఆగిపోతాయి. ఇదంతా కూడా అక్కడ ఉన్న దెయ్యం కూడా వింటుంది. అప్పుడు మాంత్రికుడు దెయ్యం వద్దకు వెళ్ళి,
నిన్ను అలా మంటల్లో పడేశాని కోపంగా ఉందా?
అలా ఏం లేదు, ఎందుకంటే నేను నీ బానిసను కదా, కాబట్టి మీరు ఏమైనా చేయగలరు.
అని దెయ్యం అనడంతో మాంత్రికుడు,
సరిగ్గా చెప్పావు సుందరి. అయితే ఇప్పుడు నువ్వు చేయాల్సిన పనేంటో కూడా అర్థమై ఉంటుంది కదా.
ఈరోజు బలి కోసం ఒకరిని తీసుకురావాలి.
దానికి మాంత్రికుడు అవును అన్నట్టు తల ఊపుతాడు. ఆ తరువాత దెయ్యం గృహ వద్ద నుండి చింతపల్లి అనే గ్రామం దగ్గరకు బయలుదేరుతుంది. అయితే ఆ దెయ్యం ప్రయాణిస్తూ ఇలా అనుకుంటుంది.
ఇదంతా నా కర్మ. చనిపోయిన తర్వాత కూడా స్వేచ్ఛ లేకుండా పోయింది.
అలా దెయ్యం చెట్లు దాటి ప్రయాణం చేస్తూ చీకటి పడే సమయానికి గ్రామంలోకి అడుగుపెడుతుంది. అయితే పల్లెటూరు కావడంతో ప్రజలందరూ త్వరగా ఇళ్లల్లోకి వెళ్ళిపోతారు. దాంతో దెయ్యం మనిషి కోసం వెతుకుతూ వెళ్తుంది. అలా వెతుకుతున్న దెయ్యానికి ఓ పొలం వద్ద రవి అనే కుర్రాడు కనిపిస్తాడు. అప్పుడు దెయ్యం తనకి తెలియకుండా వెనకే వెంబడిస్తుంది. అయితే చుట్టూ చీకటి నిండి ఉండగా రవి పొలం గట్ల మీద నడుస్తూ ముందుకు వెళ్తుంటాడు. ఆ సమయంలో కప్పల అరుపులు ఎక్కువవుతాయి. ఇంతలో తనని ఎవరో వెంబడిస్తున్నట్లు అనిపించి వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ దెయ్యం చేతులు చాపి కనబడేసరికి భయంతో గట్టిగా అరుస్తాడు.
అమ్మో, దయ్యం దయ్యం, ఎవరైనా నన్ను కాపాడండి, కాపాడండి!
మర్యాదగా ఎటువంటి గోల చేయకుండా నాతో పాటు రా.
దయచేసి నన్ను వదిలేయ్, అసలు నేనేం తప్పు చేశాను?
నా కంట పడడమే నువ్వు చేసిన పెద్ద తప్పురా.
అని దెయ్యం భయపడుతున్న రవి తలమీద కొడుతుంది. అప్పుడు ఆ దెబ్బకు స్పృహ కోల్పోయిన రవిని తీసుకుని పొలం దగ్గర నుండి మాయమవుతుంది. అలా మాయమైన దెయ్యం తిరిగి మాంత్రికుడు గృహ వద్ద ప్రత్యక్షమవుతుంది. అప్పుడు మాంత్రికుడు
త్వరగానే పని ముగించేశావు. ఇక వీడిని బలిచ్చే సమయం వచ్చింది.
అప్పుడు మాంత్రికుడు రవిని విగ్రహం ఎదురుగా పడుకోబెట్టి పూజ మొదలు పెడతాడు. అలా చాలాసేపు మంత్రాలు చదివిన తరువాత రవి నుండి ప్రాణం పోయి ఆ విగ్రహంలోకి చేరుకుంటుంది.
మాతా, నీ బలులు మొదలయ్యాయి. <laughs>
ఆ విధంగా ప్రతిరోజూ దెయ్యం ఊర్లోకి వెళ్ళి ఒక మనిషిని గృహ వద్దకు తీసుకువస్తుంటే మాంత్రికుడు వారిని విగ్రహానికి బలిస్తూ ఉండేవాడు. అలా మూడు రోజులు గడుస్తాయి. అయితే నాలుగో రోజు ఊర్లో తిరుగుతున్న దెయ్యం
ఇలా రోజూ అమాయకుల ప్రాణాలు పోతుంటే చూస్తూ ఉండడం నా వల్ల కాదు. నేను ఇలాగే ఆ మాంత్రికుడు దగ్గరుంటే ఇంకా ఎన్ని తప్పులు చేయాల్సి వస్తుందో.
అని దెయ్యం తిరిగి గృహ వద్దకు వెళ్ళకూడదని నిర్ణయించుకుంటుంది. మరోవైపు గృహ దగ్గర ఉన్న మాంత్రికుడు అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు.
ఏంటి ఇంత సమయమైనా ఇంకా రాలేదు? మనుషులు దొరకలేదా? లేక నన్ను మోసం చేసి తప్పించుకుంటుందా?
అని దెయ్యం మీద అనుమానంతో మాంత్రికుడు కళ్ళు మూసుకుని ఒక మంత్రం జపిస్తాడు. కొన్ని క్షణాల తర్వాత గృహలోకి దెయ్యం ప్రత్యక్షమవుతుంది. అప్పుడు దెయ్యం చుట్టూ చూసుకుని ఆశ్చర్యపోయి మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చాననే ఆలోచనలో ఉంటుంది.
ఏంటి సుందరి, అలా ఆశ్చర్యంగా చూస్తున్నావు? నా నుండే తప్పించుకోవాలనుకున్నావా?
ఇలా ఉండడం నాకు నచ్చలేదు. నాకు నీ నుండి విముక్తి కావాలి.
నా నుండి విముక్తి అంటే నువ్వు బూడిదవ్వడమే. మరి నువ్వు దానికి సిద్ధమేనా?
అని మాంత్రికుడు తన చేతులు చాపి మంటను సృష్టిస్తాడు. అప్పుడు దెయ్యం భయపడి తలదించుకుంటుంది. ఇక చేసేదేమీ లేక దెయ్యం అక్కడ నుండి మాయమై ఊర్లోకి వెళ్ళి ఇంటి బయట నిద్రపోతున్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి అప్పగిస్తుంది.
అలా మరుసటి రోజు ఉదయం దెయ్యం ఒక చెట్టు దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అదే సమయంలో సత్తయ్య అనే వ్యక్తి కట్టెల మోపు తీసుకుని ఆ దారిన వెళ్తుంటాడు. అయితే దెయ్యం ఏడుపు శబ్దం విన్న సత్తయ్య
ఎవరది ఏడుస్తుంది?
అలా సత్తయ్య ఏడుపు శబ్దం వైపు వెళ్లి చూడగా అక్కడ దెయ్యం ఒక చెట్టు దగ్గర ఏడుస్తూ కనిపిస్తుంది. అయితే దెయ్యాన్ని చూడగానే అతడి కళ్ళల్లో భయం మొదలవుతుంది. కాని మెల్లిగా ధైర్యం తెచ్చుకుని తన నెత్తిమీద ఉన్న మోపు కింద పెట్టి దెయ్యం దగ్గరికి అడుగులు వేసుకుంటూ వెళ్తాడు. ఆ అడుగు చప్పుళ్ళు విన్న దెయ్యం అమాంతం గాల్లోకి లేచి సత్తయ్య వైపు కోపంగా చూస్తుంది.
ఎవడ్రా నువ్వు? నీకేం పనిక్కడా?
దెయ్యం అలా కోపంగా చూడడంతో సత్తయ్య భయపడి వణికిపోతాడు. కాసేపటికి భయం నుండి తేరుకుని
నేను కట్టల కోసం వచ్చాను. అయితే ఏదో ఏడుపు వినిపించడంతో ఏమైందో చూద్దామని ఈ టేపు వచ్చాను.
మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నీ ప్రాణాలు తీసేస్తా.
మీ సమస్య ఏంటో తెలుసుకోవచ్చా?
నీకు ప్రాణాల మీద ఆశ లేనట్టు ఉంది, అందుకే నాతో మాట్లాడుతున్నావు.
నిన్ను చూస్తుంటే ఏదో బాధలో ఉన్నావని తెలుస్తుంది. అలానే నువ్వు పైకి నటించే కోపం కూడా అర్థమవుతుంది.
అలా సత్తయ్య ధైర్యంగా మాట్లాడడం దెయ్యానికి నచ్చుతుంది. అయితే కనీసం తనలో ఉన్న బాధ అతడితో చెప్పాలనుకుంటుంది. అప్పుడు దెయ్యం మాంత్రికుడి గురించి, అతడు చేసే పనులు గురించి చెబుతుంది. అదేవిధంగా తాను మాంత్రికుడు దగ్గర బానిసగా ఉన్న విషయం కూడా చెబుతుంది.
మరి తప్పించుకోవడానికి ఎప్పుడు ప్రయత్నం చేయలేదా?
ఆ మాంత్రికుడి నుండి తప్పించుకోవడం అంత సులువు కాదు, కాబట్టి ముందు నువ్విక్కడి నుండి వెళ్ళిపో.
అప్పుడు సత్తయ్యకు ఒక ఆలోచన వస్తుంది. అదే విషయం దెయ్యంతో కూడా చెబుతాడు. అప్పుడు దెయ్యం మాట్లాడుతూ,
చెప్పినంత సులువు కాదు ఆ మాంత్రికుడి నుండి తప్పించుకోవడం.
ఈ పని కేవలం నీ కోసమే కాదు, మా ఊరి జనం కోసం కూడా చేస్తున్నాను. ఎందుకంటే ఇలాగే వదిలేస్తే ఇంకా ఎన్ని ప్రాణాలు పోతాయి.
ఇక సత్తయ్య వేసిన ఉపాయం ప్రకారం దెయ్యం సత్తయ్యను తీసుకుని మాంత్రికుడి వద్దకు వెళ్తుంది. అయితే బలి ఇవ్వడానికి ఇంకా చాలా సమయం ఉందని అప్పుడే ఎందుకు తీసుకువచ్చావని అడుగుతాడు. దానికి దెయ్యం,
అవును, మీరు చెప్పింది నిజమే, కానీ వీడు అడవిలో ఒంటరిగా దొరికాడు, అందుకనే తీసుకువచ్చా.
సరే అయితే వాడిని ఒక మూలన కట్టిపడే.
అప్పుడు దెయ్యం సత్తయ్య కాళ్ళు చేతులు కట్టేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక సత్తయ్య అలా ఒక మూలన కూర్చుని ఉంటాడు. అలా సమయం గడుస్తూ ఉండగా మాంత్రికుడు సత్తయ్యను చూసి,
ఏంట్రా భయంగా ఉందా? మరి కాసేపట్లో నిన్ను చంపేస్తాలే, కంగారు పడకు.
నేను చాలా అదృష్టవంతునండి, మీలాంటి గొప్ప మాంత్రికుడి చేతిలో బలైపోతున్నాను. నన్ను త్వరగా చంపేయండి.
నీకు చావడానికి అంత ఉత్సాహంగా ఉందా? ఇప్పుడే నిన్ను నరికి చంపుతాను.
అయితే సత్తయ్య మాత్రం భయపడకుండా మాంత్రికుడితో మాట్లాడుతుంటాడు.
ఏదేమైనా మీరు ఒక దయ్యాన్ని బానిసగా చేసుకొని పనులన్నీ చేయించుకోవడం చాలా గొప్ప విషయం.
ఆ మాటలకు మాంత్రికుడు పొంగిపోతాడు. ఇదంతా కొద్ది దూరం నుండి దెయ్యం గమనిస్తుంటుంది.
మరి నా గురించి ఏమనుకున్నావురా? త్వరలో ఇంకా శక్తివంతుణ్ణి కాబోతున్నాను. అయితే నీ మాటలు నాకు బాగా నచ్చాయి.
కానీ నిన్ను బలి ఇవ్వడం తప్పదు.
దాని గురించి నాకు దిగులు లేదండి. అసలు ఈ దయ్యం మీ మాట ఎలా వింటుందా అనేది నా ఆలోచన.
అది విన్న మాంత్రికుడు సత్తయ్య ఎలాగో కాసేపటిలో చనిపోతాడు కాబట్టి దెయ్యాన్ని ఎలా బానిసగా చేసుకున్నాడో చెప్పడం మొదలుపెడతాడు.
అదేం గొప్ప విషయం కాదు. ఆ దయ్యం జుట్టు మరియు ఎముక మంత్రించి ఒక చోట పెట్టాను. అది నా దగ్గరున్నంత వరకు ఆ దయ్యం నేను చెప్పినట్టే వినాలి. <laughs>
నిజమా? మరి పొరపాటున అది ఎవరైనా దొంగిలిస్తేనో?
అది ఎప్పుడు నా కళ్ళ ముందే ఉంటుందిరా. అదిగో ఆ కుండలోనే దాచిపెట్టాను. కాబట్టి ఎవరో ఏమీ చేయలేరురా.
అని మాంత్రికుడు విగ్రహం పక్కనున్న కుండను చూపిస్తాడు. ఇదంతా కూడా దెయ్యం వింటుంది. ఇక తర్వాత మాంత్రికుడు సత్తయ్యను బలివ్వడానికి పూజ ఏర్పాట్లు సిద్ధం చేస్తుంటాడు. అలా సత్తయ్యను విగ్రహం ఎదురుగా పడుకోబెట్టి కళ్ళు మూసుకుని మంత్రాలు చదువుతుంటాడు. అప్పుడే పక్కనే ఉన్న దయ్యం సరైన సమయం కోసం ఎదురుచూస్తూ ఉండగా సత్తయ్య కొంచెం భయపడుతూ ఉంటాడు. వెంటనే దయ్యం విగ్రహం పక్కనున్న కుండను తీసుకుని అక్కడున్న మంటల్లో పడేస్తుంది. అయితే మాంత్రికుడు అదంతా చూసి కోపంతో రగిలిపోతాడు. అప్పుడు మాంత్రికుడు తన మంత్రశక్తులను దయ్యం మీద ప్రయోగిస్తాడు. అయితే దయ్యం వాటిని తిప్పుకొడుతూ తప్పించుకుంటుంది. మరోవైపు మంటల్లో తన జుట్టు ఎముక కాలి బూడిదవడంతో ఒక శక్తి విడుదలై దయ్యంలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు దయ్యానికి బలం పుంజుకున్నట్టు అనిపించి మాంత్రికుడు మీద దాడి చేసి కొడుతుంది. చివరిగా దయ్యం మాంత్రికుడు మెడలో ఉన్న పొరలదండ తీసి మంటల్లో పడేస్తుంది. దాంతో మాంత్రికుడు కాలి బూడిదైపోతాడు.
నీ సాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేను సత్తయ్య. నీ వల్లే ఇదంతా జరిగింది.
ఇకనైనా నువ్వు స్వేచ్ఛగా ఉండు.
ఈ విధంగా సత్తయ్య సాయంతో సుందరి ఆత్మకు మాంత్రికుడు దగ్గర నుండి స్వేచ్ఛ లభిస్తుంది. For more horror stories, please subscribe our channel.